అంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అన్నింటినీ కూడా ఈరోజు నేను మటుమాయం చేయబోతున్నాను. అది అంతా ఎలా సాధ్యం తల్లి అని నీవు అంటావేమో. గుర్తుంచుకో, నీ యొక్క జీవితంలో నీకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యకు కూడా వాటిని అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఒక వ్యక్తి నీ వద్దకు రాబోతున్నాడు. ఆ వ్యక్తి ద్వారా నీవు ఒక వార్తను కూడా వినబోతున్నావు. ఆ వార్తను విన్న తర్వాత నీ మనసు అంతా కూడా ఎంతో చక్కగా కుదుట పడుతుంది. అలాగే నీకున్నటువంటి సమస్యలకు ఒక మంచి పరిష్కారం దొరికింది అని నీవు చాలా సంతోషిస్తావు. అసలు ఇంతకీ ఏం సమస్య, నీకు ఆ వ్యక్తికి ఎటువంటి సంబంధం, ఏం సంబంధం ఉంది, నీ వద్దకు ఎందుకు రాబోతున్నాడు, దేన్ని ఉద్దేశించి ఆ యొక్క వార్తను నీకు తెలపబోతున్నాడు, ఇటువంటి పూర్తి వివరాల గురించి ఈరోజు ఈ సందేశం ద్వారా తప్పకుండా నీవు తెలుసుకునే తీరాలి. మరి నీవు ఇటువంటివి అన్నీ కూడా తెలుసుకున్న తర్వాతే నీలో ఉండేటువంటి ప్రతి ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా నీ నుండి తుడిచిపెట్టుకొని పోతాయి. మరి ఆలస్యం చేయ.